నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఇప్పటి వరకు రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలకు సంబంధించి మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తూ వస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇకపై భూముల సమస్యలే కాదు, సేద్యంలో రైతులు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలకు చట్టాల ద్వారా ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో తెలిపే ప్రయత్నం చేయబోతోంది. భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు సాగు రంగానికి సంబంధించి అందుబాటులో ఉన్న చట్టాల గురించిన సమాచారాన్ని అందించనున్నారు. అందులో భాగంగా ఇవాల్టి కార్యక్రమంలో విత్తనం ద్వారా నష్టం జరిగితే రైతు నష్టపరిహారం పొందేందుకు ఎలాంటి చట్టాలు అందుబాటులో ఉన్నాయో నిపుణులు సునీల్ కుమార్ గారి విశ్లేషణ మీకోసం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మనం ఇన్ని వారాలుగా భూముల గురించి మాట్లాడుతూ వస్తున్నాం. రైతులకున్న భూమి సమస్యలు, వాటికి న్యాయ పరిష్కార మార్గాల గురించి చర్చించుకున్నాం. భూమి చట్టాల గురించి, భూమి విధానాల గురించి, ఎప్పటికప్పుడు ప్రభుత్వం జారీ చేసే ఉత్తర్వుల గురించి, ఇట్లా భూమికి సంబంధించిన ఎన్నో అంశాలను మనం ఇక్కడ చర్చించుకున్నాం. ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కున్నాం, సమస్యలకి పరిష్కారాలు శోధించాం. ఆ పరంపరలోనే భూమితో పాటుగా రైతుకు ఉపయోగపడే ఇతర చట్టాల గురించి కూడా మనం ప్రస్తావన చేసుకోబోతున్నాం రాబోయే రోజుల్లో. భూముల గురించి మాట్లాడుతూనే భూములతో పాటు రైతుకు పనికొచ్చే వ్యవసాయం కోసం అవసరమయ్యే అన్ని చట్టాల గురించి కూడా, అన్ని రకాల అంశాల గురించి కూడా మనం ప్రస్తావన చేసుకుందాం. రైతుల కోసం, సాగు రంగం కోసం చేసిన చట్టాలు దాదాపుగా మూడు నాలుగు వందలు ఉంటాయి. ఇప్పటిదాకా భూమి గురించిన చట్టాలే ప్రస్తావన చేశాం కాబట్టి తెలంగాణలో ఒక నూట ఇరవై చట్టాలు, ఆంధ్రప్రదేశ్లో ఒక నూట అరవై ఐదు చట్టాలు. ఇప్పుడు భూమి కాకుండా వ్యవసాయానికి సంబంధించిన ఇతర చట్టాలను లెక్క పెడితే దాదాపు డెబ్బై ఎనభై చట్టాలు ఉన్నాయి. భూమి కాకుండా ఉన్న చట్టాలు. ఈ రైతుకు ఒకప్పుడు ఒక తరం క్రితం, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం, మరి లిబరలైజేషన్ స్టార్ట్ కాకముందు భారతదేశంలో ఎల్పిజి ఎరా అంటాం, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, సరళీకృత ఆర్థిక విధానాలు ప్రారంభం కావటానికంటే ముందు పరిస్థితి వ్యవసాయ రంగంలో చూస్తే రైతుకు ఏ చట్టంతో పని లేదు. భూమి ఉందా, దున్నుకున్నామా, పండించుకొని కొంత కుటుంబానికి వాడుకోవటం, మిగతాది మార్కెట్లో అమ్మి నాలుగు రూపాయలు లాభం కోసం ప్రయత్నం చేయటం, లేదా కనీసం ఖర్చులన్నా వచ్చేటట్టుగా చూసుకోవటం, ఇంతవరకే రైతుకు తెలిసింది. నాగలి దున్నటం, పొలంలో పొద్దునుంచి రాత్రి దాకా శ్రమించటం, ఆ పంట చేతికి వచ్చినాక ఆ పంటని ఎక్కడొక చోట మార్కెట్లో అమ్ముకోవడానికి ప్రయత్నం. కానీ ఈ రోజున పరిస్థితులు మారాయి.
ఒకప్పుడు నాగలి దున్తే రైతు, ఈ రోజున చట్టం తెలిస్తేనే రైతు. ఒకప్పుడు భూమి ఉంటే చాలు, ఏం లేకున్నా పర్వాలేదు, కాగితాలతో పని లేదు. ఈ రోజున కాగితాలు ఉంటేనే భూమి ఉన్నట్టు. ముందుగా ఈరోజు రైతుకు చాలా కీలకమైన అంశం, భూమి ఎంత కీలకమో అంతే కీలకమైన మరొక అంశం విత్తనం. భూమి ఉండాలి, విత్తనం ఉండాలి. భూమి ఉంటే చాలదు, మంచి విత్తనం తీసుకొచ్చి భూమిలో నాటితేనే రైతుకి నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్ళేటివి, నాలుగు క్వింటాల ధాన్యం అన్నా మార్కెట్లో అమ్ముకోగలిగేది. మనం ఇప్పటిదాకా భూముల గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు విత్తనాల గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. విత్తనాలు కనుక సరైన నాణ్యతవి దొరకకపోతే, విత్తనం వల్ల నష్టం జరిగితే, ఇంత దిగుబడి వస్తుంది అని మనం ఆశించి వేసిన విత్తనం అంత దిగుబడి రాకపోతే, లేదా మొలకెత్తకపోతే, తెగుళ్లకు లోనై ఆశించిన దిగుబడి కంటే తక్కువ కనుక వస్తే ఆ మేరకు రైతుకు నష్టం జరిగినట్లే.
ఇరవై ఏళ్ల క్రితం వరకు భారతదేశంలో రైతుకు ఏ చట్టంతో అవసరం ఉండేది కాదు. భూమి ఉందా, దున్నుకున్నామా, కొంత మార్కెట్లో అమ్ముకున్నామా, మిగిలింది ఖర్చులకు ఉంచుకున్నామా అన్నదే జరుగుతూ ఉండేది. ఒకప్పుడు నాగలి దున్నితే రైతు, కానీ నేడు ఆ పరిస్థితి లేదు. కాలంతో పాటు చట్టాల్లోనే అనేక మార్పులు వచ్చాయి. ఒకప్పుడు భూమి ఉంటే చాలు, కానీ ఈ రోజున కాగితాలు ఉంటేనే భూమి ఉన్నట్లు. భూముల విషయంలోనే కాదు, ఏ రంగమైనా సరే చట్టాలతో ఒక్కసారైనా అవసరం ఏర్పడుతుంది. ఇందులో రైతులేమి మినహాయింపు కాదు. చట్టాలు వినియోగించుకోవటం మొదలు పెడితేనే సాగులో నిలబడి రైతు ముందుకు సాగగలుగుతాడు. అందుకే ప్రతి రైతు సాగు చట్టాలపై అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్.
మనం ఒక పత్తి విత్తనం కొన్నాం, లేదా మిరప విత్తనాలు తీసుకొచ్చుకున్నాం, ఎకరానికి పది క్వింటాలు పండుతుంది అన్నాడు, తీరా చూస్తే ఐదు క్వింటాల దిగుబడి కూడా రాలేదు. ఈ పంట వేస్తే అసలు ఏ తెగుళ్ళు రావన్నాడు, రకరకాల పంటకి తెగుళ్ళు వచ్చి పూర్తిగా నష్టపోయిన సందర్భం. కొన్ని కొన్ని సందర్భాలలో విత్తనం వేస్తే అసలు మొలకలే రాలేదు, మళ్ళీ వాటిని దున్నుకొని మళ్ళీ ఇంకొక కొత్త విత్తనం వేయాల్సిన పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాలలో రైతుకు జరిగిన నష్టం పూడ్చుకోవడానికి, రైతుకు జరిగిన నష్టాన్ని పరిహారంగా రాబట్టుకోవడానికి ఏమన్నా అవకాశం ఉందా? రైతుకు చాలా నష్టం విత్తనం కనుక మొలకెత్తకపోయినా, ఆశించిన దిగుబడి ఇవ్వకపోయినా, మరి మార్కెట్లో కొనుక్కున్న విత్తనంతో నష్టం జరిగితే కంపెనీ నుంచి మనం నష్టపరిహారం అడిగే అవకాశం లేదా? మనం ప్రతిసారి చూస్తుంటాం, రైతుకి విత్తనం కనుక నష్టం జరిగితే మా అంటే ఇంకో విత్తనం తెచ్చి కొనుక్కొని వేసుకుంటాడు, లేదా ఆ షాపు దగ్గర పోయి అడుగుతాడు, నష్టం జరిగింది ఇంకేమైనా చేసి పెట్టు, ఆ డబ్బులు వెనక్కి ఇవ్వమను, ఈ విత్తనం బదులు ఇంకో విత్తనం ఇవ్వను. కడుపు మండినప్పుడు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం చూసాం. షాపుల ముందు ధర్నాలు చేస్తే నా ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఎకరానికి ఇప్పించిన సందర్భాలు చూసాం. ఇంకా కొంచెం సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే వారి మీద ఫోర్ ట్వంటీ కేసు, ఏదో ఒక పోలీస్ కేసు నమోదు చేసి ఆ కంపెనీ మీదనో అమ్మిన వాళ్ళ మీద కేసులు పెట్టే సందర్భాలు చూసాం. ఇంతవరకే మనం విన్నాం. కానీ పలానా రైతు పది క్వింటాలు పండుతుందంటే ఐదు క్వింటాలే దిగుబడి వచ్చింది కాబట్టి మిగతా ఐదు క్వింటాలకి నష్టపరిహారం కంపెనీ నుంచి ఇప్పించారని, ఓ నాలుగు ఎకరాల పత్తి పెట్టాడు, ఓ ఇరవై క్వింటాల దిగుబడి రావాలి, అసలు మొత్తం మొలకెత్తుకుంటూ పోయింది కాబట్టి ఇరవై క్వింటాలకి ఎంత వస్తే అంత వస్తుందో అంత నష్టపరిహారం రైతుకి ఇప్పించాడని ఎప్పుడైనా విన్నామా? ఒక మార్గం కాదు, దాదాపు ఐదారు మార్గాల ద్వారా విత్తనం ద్వారా నష్టం జరిగితే, విత్తనం వల్ల నష్టపోతే నష్టపరిహారం పొందడానికి చట్టంలో అవకాశం ఉంది. అందులో మొట్టమొదటి మార్గం ఏంటంటే వినియోగదారుల ఫోరంకు వెళ్ళి, రైతు వినియోగదారుడే కాబట్టి విత్తనాలు కొన్నాడు, ఆ విత్తనాల వల్ల నష్టం జరిగింది కాబట్టి వినియోగదారుడిగా వినియోగదార ఫోరంకు వెళ్ళి నష్టపరిహారం అడగొచ్చు, నష్టపరిహారం పొందొచ్చు. కానీ అసలు రైతు విత్తనాలు కొనుగోలు చేస్తే వినియోగదారుడు అవుతారా కాదా అనే ఒక అనుమానం రెండు వేల మూడు వరకు కూడా ఉండేది. రెండు వేల మూడులో కూడా సుప్రీంకోర్టు ఒక కేసులో తీర్పిచ్చుకుంటూ రైతు విత్తనాలు కొనుగోలు చేస్తే అతను వినియోగదారుడు అవుతాడా కాడా అనేది క్లారిటీ లేదు. ఆ విషయాన్ని నేషనల్ కన్జ్యూమర్ ఫోరం తగిన సందర్భాల్లో తేల్చాలని చెప్పింది తప్ప సుప్రీంకోర్టు కూడా ఒక స్పష్టమైన తీర్పు రెండు వేల మూడులో ఇవ్వలేదు. ఎందుకు ఈ పరిస్థితి అంటే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్, వినియోగదారుల రక్షణ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం మేరకు ఎవరు వినియోగదారుడు అవుతాడనేది ఒక డెఫినేషన్ ఉంది దాంట్లో. ఆ డెఫినేషన్ ప్రకారం చూసినట్లయితే ఎవరైనా మార్కెట్లో వస్తువులు కొనుక్కొని తమ కోసం దాన్ని వినియోగించుకుంటే వారు వినియోగదారులు అవుతారు. కానీ ఒక వస్తువు కొని తిరిగి అమ్మడానికి కొనుగోలు చేసినప్పుడు వినియోగదారుల చట్టం పరిధిలో రారు అనేది ఆ చట్టంలో ఉన్న డెఫినేషన్. మరి రైతు విత్తనాలు కొనుగోలు చేస్తున్నాడు, పంట పండించి మళ్ళీ పంటను మార్కెట్లో అమ్ముతున్నాడు కాబట్టి ఈయన వినియోగదారుడు అవుతాడా కాదా అనే ఒక ప్రశ్న లేవనెత్తింది గౌరవ సుప్రీంకోర్టు. ఆ తర్వాత ఒక సంవత్సర కాలంలోనే గౌరవ సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన తీర్పు ఇస్తూ ఆ ఆ కేసు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన కేసే, అది కూడా నేషనల్ సీడ్ కార్పొరేషన్ వారి మీద కర్నూలు జిల్లా నుంచి ఒక రైతు వేసిన కేసు. ఆ తర్వాత చాలా జిల్లాల నుంచి వచ్చిన కేసులన్నీ కూడా కలిపి భారత సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో ఒక తీర్పు వెలువరించింది. రెండు వేల నాలుగులో కేసు, రెండు వేల ఆరు రెండు వేల ఏడు మధ్యకాలంలో ఆ తీర్పు వచ్చింది. కేసు వేసింది రెండు వేల నాలుగులో. ఆ తీర్పు ఇచ్చింది కూడా ఇక్కడ నుంచి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన ఒక వ్యక్తి. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు వారు, వా జస్టిస్ సింఘ్వి గారు. వారే ఈ కేసులో తీర్పు ఇచ్చుకుంటూ ఒక స్పష్టత ఇవ్వటం జరిగింది. వినియోగదారుల రక్షణ చట్టం కింద రైతులు కూడా కన్జ్యూమర్ ఫోరంని ఆశ్రయించడానికి అవకాశం ఉంది, వెళ్ళొచ్చు, ఆ విధంగా కన్జ్యూమర్ ఫోరంలు నష్టపరిహారం ఇవ్వచ్చు అని చెప్పి తీర్పిచ్చారు. ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు దాదాపుగా విత్తనం వల్ల నష్టం జరిగితే ఒకటి కన్జ్యూమర్ ఫోరం వెళ్ళడానికి అవకాశం ఉంది, సివిల్ కోర్టులో వాద్యం వేయడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఒకవేళ ఆ కాంట్రాక్ట్ ప్రకారం అయితే ఆర్బిట్రేషన్కో మీడియేషన్కో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
దాంతోపాటుగా పత్తి విత్తనాలకు సంబంధించి అయితే పత్తి విత్తనాల చట్టం ఉంది, ఆ చట్ట ప్రకారం నష్టపరిహారం పొందడానికి ఉంది. అంతేకాకుండా రెండు వేల ఒకటిలో ఏదైతే చట్టం వచ్చిందో Plant Varieties Protection and Farmers Rights Act పేరుతోటి, కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం పేరుతోటి, ఆ చట్టం కింద కూడా రైతులు నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంది.